మలయాళం నటుడు మమ్మూట్టి లా చదివారని, అడ్వకేట్ కూడా పనిచేశారని చాలా మందికి తెలియదు. అయితే ఆయన తనలో ప్రతిభను బయటపెట్టి చిత్ర పరిశ్రమలోని వారిని ఆశ్చర్యపరిచారు. నటి indraja కేసును వాదించి గెలిచారు. అసలు విషయం ఏమిటంటే indrajaకు తన మేనేజర్తో నగదు లావాదేవీలకు సంబంధించిన వివాదం ఏర్పడింది. దీంతో ఒకరిపై ఒకరు కేసులు పెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో చాలా రోజులు కోర్టులో కేసు నడుస్తుంది. ఇటీవల మమ్ముట్టి ఈ విషయం తెలుసుకొని కోర్టులో indraja తరపున కేసు వాదించాలని నిర్ణయించుకున్నారు. చాలా రోజుల తర్వాత న్యాయవాదిగా కోర్టు మెట్లెక్కిన indraja వైపు వాదించి కేసు గెలిచారు. నరసింహ ట్వంటీ ట్వంటీ, హరికృష్ణన్ చిత్రాల్లో మమ్ముట్టి న్యాయవాది పాత్రలో నటించారు. ఈ పాత్రలో ఆయన నటనకు మంచి ప్రశంసలు లభించాయి. నిజ జీవితంలో న్యాయవాది కావడం ఆయన ఆ పాత్రలో తేలిగ్గా నటించగలిగారు. ప్రస్తుతం ఆయన మాస్టర్ పీస్ అని నటిస్తున్నారు. అజయ్ వాసుదేవన్ దీనికి దర్శకత్వం వహిస్తున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.